హాయ్. media యొక్క ముఖ్య కర్తవ్యం ఏమంటే, సమాజంలో ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ జనాలకి చేరవేయడం. అంటే ఇన్సిడెంట్ అంటే విషయాలని, ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి స్ప్రెడ్ చేయడం. అంతేగాని ఇన్ఫర్మేషన్ని హైడ్ చేయడం మాత్రం media యొక్క కర్తవ్యం కాదు. మన ఆంధ్రాలో ఏం జరుగుతుందంటే, ఏ ఇన్సిడెంట్ అన్నా జరగని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాత్రం రాదు, సోషల్ మీడియాలో మాత్రం trending అవుతూ ఉంటుంది. దానికి ఒక ఉదాహరణ, రీసెంట్గా చిత్తూరు జిల్లా murakambattu అనే గ్రామంలో Apollo health centre, Apollo health university అనుకుంటా, అందులో more than 200 students, MBBS students, 700 అంటా అన్నారు. బట్ నాకు వచ్చిన సమాచారం ప్రకారం more than 200 plus MBBS students food poison అయ్యి అతిసార వ్యాధితో హాస్పిటల్స్లో జాయిన్ అవుతున్నారు. ఆ హాస్పిటల్లో బెడ్స్ సరిపోక చిత్తూరు హాస్పిటల్స్లోకి వెళ్ళారు. అక్కడ ఫుల్ అయిపోయిన తర్వాత తిరుపతి హాస్పిటల్స్లోకి వచ్చి కిక్కిరిసిపోతున్నారు. ఇంత జరుగుతున్నా ఈ ఒక్క ఇన్సిడెంట్ ఏ మీడియాలోనూ రావట్లేదు. మీరు ఒకసారి సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ అపోలో స్టూడెంట్స్ అని కొట్టండి, ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అంతే ఉంటుంది. బట్ మీరు ఏ ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియానన్నా, main stream media వీడియోస్ చూడండి, అందులో ఎక్కడా ఈ న్యూస్ లేదు. ఎన్నాళ్ళైతే ఒక విషయాన్ని తొక్కి ఉంచుతామో ఆ విషయం ఏదో ఒక రోజు పైకి లేస్తుంది, ఒక పోరాటం దిశగా అడుగులేస్తుంది. సో ప్లీజ్ media దీన్ని కవర్ చేయండి. దీన్ని కవర్ చేస్తేనే ఇది అధికారులకు చేరుతుంది. అధికారులకు చేరితే వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోగలరు. యాక్షన్ తీసుకుంటేనే కదా ఆ స్టూడెంట్స్కి న్యాయం జరిగేది. సో ఇప్పటికైనా ఈ న్యూస్ని అధికారుల వరకు చేరవేసేలాగా మనం ప్రయత్నిద్దాం, ఆ స్టూడెంట్స్కి న్యాయం చేద్దాం. Thank you.
మీ తండ్రికెదురుగా ఏ శకునమొచ్చెనో, గుండెలో పిడుగు పడ్డదో, యాడ పుట్టి యాడ పెరిగి యాడ సచ్చి పోతిరో, నేల తల్లి కన్న తల్లై ఒడిన చేర్చుకున్నదో.